ఇక కలియుగం వస్తున్నది. ఈ యుగంలో మానవులకి ఆయువు తక్కువ, బుర్ర తక్కువ అని గ్రహించాట. కలియుగంలో మానవులకి చాలా కష్టాలు వస్తాయి. అందులో ఏమేమి లక్షణాలు ఉంటాయన్నమాట? అలసులు, మందబుద్ధి బలులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మములెవ్వియు చేయజాలరీ కలియుగమందు మానవులు. ఈ కలియుగంలో ఉన్న మానవులు అలసులు, సోమరిపోతులై ఉంటారు. ఎక్కువ పని చేయడానికి ఇష్టపడరన్నమాట. ఎప్పుడూ విశ్రాంతి, పొద్దుట విశ్రాంతి, మధ్యాహ్నం విశ్రాంతి, సాయంత్రం విద్య విశ్రాంతి. అందుకే ప్రైవేటీకరణ అంటున్నారు. విసిగిపోయి ఏ విధంగా చూసినా వాళ్ళకి వీలున్నంత విశ్రాంతి అనమాట. ఆఖరికి ఉపన్యాసం టేబుల్లో కుర్చీలో కూర్చుని కూడా విశ్రాంతి తీసుకుంటారు కొంతమంది అంటాను. మా ఐదారిది ఇక్కడ నిద్ర ఎలా వస్తుందండి అప్పుడప్పుడు కొందరికి నాకు ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. ఇంత హాయిగా నేను పురాణం చెబుతూ ఉంటే వాడు నిద్రపోయాడంటే వాడి పూర్వజన్మ సుకృత పరిపాకం కాకేమిటి?